నేను RSSలో ప్రథమ వర్ష ద్వితీయ వర్ష చేసిన.
ఓకే.
నేను కూడా అద్వానీ గారు ఉన్నప్పుడు నేను కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షుడినే.
ఓకే.
ఆయన జనాదేశ యాత్రల రామరథయాత్రల తిరిగి అరెస్ట్ అయినోనే.
హ్మ్.
కానీ చిన్న రాష్ట్రాల పిచ్చి మీద, చిన్న రాష్ట్రాలు కావాలనేటువంటి ఆలోచన మీద ఆనాడున్న పెద్దలు మూడు రాష్ట్రాలు చేసినాడు తెలంగాణ చేయలేదు కాబట్టి ఆ జిద్దుకు నా బోటోళ్ళు టీఆర్ఎస్లో పనిచేయాల్సిన దుస్థితి ఏర్పడ్డది మాకు ఇన్నేళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కానీ మళ్ళా మాకు మళ్ళీ చిన్న రాష్ట్రాలకు అనుకూలంగా రాష్ట్రం ఆలోచన విధానం, కేంద్రంలో ఆలోచన విధానం మారింది కాబట్టి మేము అందరం కలిసి మళ్ళీ బీజేపీలో ఆ జెండా కప్పుకొనైనా చచ్చిపోదాం అనేటువంటి ఆలోచనకు వచ్చినాం.
ఎందుకు పార్టీ అంటే అంత ప్రేమ?
ప్రేమ ఉంటుంది ఆ పార్టీలో, మెదిలిలో అనుకుంటుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
పార్టీలో లేని వాళ్ళకి ఆ పార్టీ విధానం మీద ప్రేమ పుడుతుంది. పార్టీలో పనిచేసిన వానికి ఎందుకు పుట్టదు?
హ్మ్.
పార్టీలో లేని వాళ్ళే ఇవాళ ఈ పార్టీ సరి అయిన పార్టీ, దేశానికి దిక్సూచి లాంటి పార్టీ ఇదే కనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ ప్రతిపక్ష నాయకుని హోదా కూడా లేకుండే పాపం రాహుల్ గాంధీకి. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుని హోదా లేకుండే, ప్రతిపక్ష నాయకుడు అయినాక కూడా పలసగా కనిపిస్తాడు ఆయన.
హ్మ్.
ఎందుకో భావి భారత ప్రధాని కనిపించాలి ఆయన దగ్గర కనిపిస్తాడా?
హ్మ్. హ్మ్. ఆయనేం పదవులు ఆశించట్లేదు కాబట్టి కనిపించకపోవచ్చు.
ఎందుకు ఆశిస్తలేడు?
హ్మ్.
అమెరికాకు పోయి ఎందుకు చెప్తాడు?
హ్మ్.
అమెరికాకు పోయి ఎందుకు చెప్తాడు? మాకు చైనా ఆక్రమిస్తుంది, వీడికి మా కాశ్మీర్ను వీళ్ళు ఆక్రమిస్తాను, లెవెలు పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమిస్తాను. నీకు ఇక్కడ కలుతలేడా ప్రధానమంత్రి?
హ్మ్.
ఢిల్లీలో కలుతలేడా? ఎందుకు అడగవు? నీ కెపాసిటీ ఉంటే ఎందుకు అడగవు? నువ్వు పిల్లగానివా, పెద్ద మనిషివా, ఏంటి తెలుతలేవా నువ్వు?
హ్మ్.
ఈ దేశం పట్టింపు లేదా? ఏం గుర్రు కొట్టి నిద్రపోతావు పార్లమెంట్లో? పార్లమెంట్లో అడగరాదు.
ఓకే.
ఏంది మనం కలిసి ఉంటే ఏమవుతుందని అడుగు.
హ్మ్. ఓకే.
ఏంది మనం కలిసి ఉంటే ఏమవుతుందని అడుగు.
హ్మ్.
ఆనాడు కౌరవులు 100 మంది, పాండవులు 5. గంధర్వులు బందీగా తీసుకుపోతాంటే దుర్యోధనుని తమ్ములను పిలిచి, అర్జునుని పిలిచి, అర్జున పొయ్యి నువ్వు దుర్యోధను విడిపి. అటువంటి నేపథ్యం ఉన్న వాళ్ళం మనం. అటువంటి నేపథ్యంలో ఈ భారతావని బతికింది.
హ్మ్.
వాళ్ళు 100 మంది, మనం 5, 105. మన దాంట్లో మనం పంచాయతీ చేస్తే మనం 5, వాళ్ళు 100 మంది.
మీరు చెప్పిన చరిత్ర చాలా బావుంటది. కానీ ఇప్పుడు అలా కాదు. ఐదుగురుంటే ఐదుగురు అసలు కలవనే కలవట్లేదు అన్నదమ్ములు. అలా ఉంది పరిస్థితి.
అన్నదమ్ములు కలవకున్నా కలిసినా రక్త సంబంధం వేరమ్మా.
హ్మ్.
తండ్రి చచ్చిపోయిన రోజు, తల్లి చచ్చిపోయిన రోజు కలవరా?
హ్మ్. హ్మ్.
కలవకుండా ఉంటారా? ఆస్తుల తగాదాలు ఉన్నప్పుడు ఉండొచ్చు, సంపాదనలు ఉండొచ్చు. మీ జనరేషన్ కూడా అట్లా బతికితే కన్నీరు పెట్టుకునే రోజు వస్తుంది.
హ్మ్.
అట్లా బతకకండి. నేను దయచేసి చెప్తాను మీలాంటి వాళ్ళకు కూడా అట్లా బతకదు.
హ్మ్.
రక్త సంబంధం రక్త సంబంధమే.
రైట్.